వికారాబాద్ జిల్లా తాండూరు మండలంలోని కరణ్కోట ఎస్ఐ విఠల్ రెడ్డి ఆధ్వర్యంలో సీసీ కెమెరాలు ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. గ్రామాల్లో అనేక నేరాలు జరుగుతున్నాయి. తాండూరు నుండి చించోలి వెళ్లే ప్రధాన రోడ్లపై ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి. నేరాలు అరికట్టేందుకు తాండూరు రూరల్ పోలీస్ స్టేషన్ నూతనంగా సీసీ కెమెరా ప్రారంభోత్సవం కార్యక్రమానికి హాజరైన తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి ఆయన మాట్లాడుతూ లక్షలు పెట్టి ఇల్లు కట్టిస్తారు, మరికొంత డబ్బులు పెట్టి సీసీ కెమెరాలు పెట్టుకోవాలని తెలిపారు. ఐసీఎల్ కంపెనీ యాజమాన్యం ద్వారా తొమ్మిది లక్షల విలువ గల సీసీ కెమెరా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐసీఎల్ కంపెనీ నిర్వాహకులు శ్రీనివాస్, రిటర్న్ డీఎస్పీ సదా నిరంజన్, పలు పార్టీల నాయకులు, రూరల్ పోలీస్ స్టేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పోజ్ వచ్చా మీకు? ఇది కూడా సార్ పడితే మీకు ఇంటర్వ్యూ ఇస్తాను, వీడియో ఇస్తాను సార్. ఇక్కడ చూడండి. ఫోటో తీసి అన్న.
ఓకేనా? రైట్. అదే ఒకటి.
సార్ వచ్చినప్పుడు చేయాలి. పూలదండలు పెట్టండి, పూలదండలు పెట్టండి. ఆ? సార్ ఇక్కడ చూడండి.
సార్ ఎంతైనా సీనియర్.
అని చెప్పేసి ఒక చిన్న కెమెరా ఆ ఊర్లో ఒక గౌడు గౌడ్ గారు, ఆయన పేరు కరణ్ కోట్లో గౌడ్ అనేటనే, ఆయన ఇంటికి పెట్టుకున్నాడు. చాలా దూరంకి వెళ్ళి ఉంది అది. ఆ దూరంకి వెళ్ళి జగదీష్ గౌడ్ అంటే ఆయన చాలా ఇంటికి పెట్టుకున్నాడు. అది ఆ కెమెరా ద్వారా అమ్మాయి బస్ ఎక్కుతున్నట్టు మాకు తెలిసింది. ఆ తర్వాత మా కెమెరాలో బస్ నంబర్ తీసుకొని ఆ బస్ ఎక్కడ అవుతుందంటే ఆ తాండూరుకి వెళ్తే ఆ బస్ డ్రైవర్ కండక్టర్ అడిగితే అవును నిజంగా అమ్మాయి బస్సు బస్సులు ఎక్కింది, నా పక్కనే కూర్చుంది అని కండక్టర్ చెప్పిండు. అప్పుడు మేము ఊపిరి పీల్చుకున్నాం అన్నట్టు. అంటే కిడ్నాప్ కాదు, ఒక ఆమె ఇష్టపూర్వకంగా పోయిందని తెలుసుకున్నాం. అంటే ఆ చిన్న కెమెరాను ఎంత పెద్ద ప్రాబ్లంను సాల్వ్ చేసిందంటే చాలా పెద్ద ప్రాబ్లంను సాల్వ్ చేసింది. అట్లా ఒక కెమెరా అనేటటువంటిది ఇంతకుముందు సార్ చెప్పినట్టు ఒక వంద కన్నులతో కాదు వెయ్యి కన్నులతో సమానము. ఏ విధంగా అంటే ఒక మనిషి అయినా సరే ఇంకా అటు ఇటు చెప్పుతుండొచ్చు, కానీ కెమెరా మాత్రం అట్లా చెప్పడానికి వీల్లేదు. ఏ నిజం ఉంటే అదే చెప్తుంది. కాబట్టి మేము మేమేం కోరుకుంటున్నాం అంటే మేము ఎవరికి బర్డెన్ అంటే భారం కాదలుచుకోలేదు. ఇప్పుడు మేము ఈ ఈ ప్రాజెక్ట్ చేసింది కూడా ఏ ఏ ఏ లీడర్తోని అంటే ఏ వ్యక్తులతో కూడా తీసుకున్నది కాదు. ఒక కంపెనీ అప్రోచ్ అయినాం, ఐసీఎల్ అనే కంపెనీ అక్కడ ఉంది కదా, ఆ కంపెనీ వాళ్ళకు మేము చెప్పాము ఏమనంటే మీ వెహికల్ తిరుగుతుంటాయి, అదే విధంగా మీరు సమాజ సేవ చేస్తే మీకు కూడా రేపు పొద్దున మీకు గ్రోత్ ఉంటుంది అని చెప్పేసి అంటే వాళ్ళు ఇమీడియట్గా ఒప్పుకున్నారు. ఓకే, ఈ ఈ వే మొత్తం మేము సీసీ కెమెరాలతో నింపాలనుకుంటున్నాం అంటే ఓకే మీరు చేసే పని కార్యక్రమం బాగుంది కాబట్టి మేము ఇమీడియట్గా అని చెప్పేసి ఇమీడియట్గా వాళ్ళు మాకు శాంక్షన్ చేసేసి ఇప్పటికైతే మనం నలభై కెమెరాలకు ఇచ్చారు. వాళ్ళు ఫర్దర్గా కూడా ఏమంటారు అంటే మీరు మంచి అవి కెమెరాలను కూడా మంచి చేస్తే ఇంకా కూడా నలభై ఇస్తామని చెప్పేసి కూడా వాళ్ళు మాట ఇచ్చారు. ఆ తర్వాత వాళ్ళు అక్కడక్కడ విలేజ్లకు ఐసి సిఎస్ఆర్ ప్రమోట్ ద్వారా కూడా వాళ్ళు మనకు ఇచ్చే ఛాన్సెస్ ఉంది. కాబట్టి మా ఉద్దేశం ఏంటంటే మేము పెట్టినామన్నో లేకపోతే ఇంకేదోనో ఉద్దేశం కాదు, మీ మేము మేము మీ గ్రామాలు సేఫ్గా ఉండాలి, మన వ్యక్తులు సేఫ్గా ఉండాలి. ఏదో ఒక చిన్న విషయం జరుగుతుంది, అక్కడ ఏం జరిగిందో తెలియదు, రెండు వర్గాలు కొట్లాడుకుంటాయి, జరిగిన విషయం ఏందో తెలియదు, కానీ వీళ్ళు ఒకటి అనుకుని వాళ్ళు అనుకో ఒకటి అనుకుని కొట్లాడుతుంటారు. కాబట్టి అటువంటిది కాకుండా కెమెరాలు ఒక ఊర్లో పది కెమెరాలు ఉన్న దగ్గర కనీసం ఐదు కెమెరాలు ఉన్నా కూడా ప్రాబ్లం ఎంతో కొంత ప్యాసిఫై అవుతుంది అని చెప్పేసి ఉద్దేశంతో మేము ఈ కెమెరాల మీద కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది. మాకు మీ మండలం తరపు నుంచి కానీ మీ ప్రజల తరపు నుంచి కానీ చాలా మంది కూడా మాకు అడగంగానే కాదన్నారు. ఉదాహరణకు ఇప్పుడు
నైన్ ల్యాక్ వరకు అనేది మా సార్ని రిక్వెస్ట్ చేయడం వల్ల ఇది అయిపోయింది. సార్ ఎట్లా అయినా చూడండి సార్, పక్కా సార్, మంచి సార్, మనకి మనకు అక్కడి నుంచి ఇక్కడ దాకా మొత్తం వస్తుంది సార్ అంటే సార్ కూడా చాలా పెద్ద మనసుతో కార్పొరేట్తో మాట్లాడి చాలా లెవెల్లో స్టేజ్ స్టేజ్, ఎందుకంటే ఒకటి శాంక్షన్ కావాలంటే మన చేతిలో ఉండదు, అది పై లెవెల్ నుంచి శాంక్షన్ చేయించాలి. అదంటే సార్ చాలా దాన్ని ప్రెస్టీజ్గా తీసుకొని శాంక్షన్ చేయించినందుకు సార్ కూడా మరి మరీ మరీ నేను సార్కి ధన్యవాదాలు తెలి తెలియపరుస్తున్నాను. దీంట్లో మనం ఎక్కడ ఏదైనా కానీ ప్రతి పాయింట్ కవర్ చేసేటట్టు ఆ ఇన్స్టాల్ చేసిన దాన్ని మేము ప్రతి పాయింట్ చూసాము. ఎక్కడ టర్నింగ్ పెట్టిన కాడైతే ఏ పాయింట్ పడగొట్టలే, చాలా బాగా చేసాం మరి. అట్లనే యాన్యువల్ రిపేరింగ్ కూడా అతనే చేస్తానని చెప్పి చెప్పాడు. కాబట్టి ఇది కంటిన్యూస్ గా దీన్ని మనం అందరం సద్వినియోగం చేసుకోవాలి. అలాగే వేరే చోట్ల కూడా పెట్టించి పోలీస్ సిబ్బందికి మీరు అందరూ సహాయ సహకారాలు చేస్తారని పేరు పేరున విన్నపం చేస్తాం. ధన్యవాదాలు. Thank you.
కోసం वो मैं कौन भी पूजा
ఇది యాక్చువల్గా చాలా ఇష్యూస్ ఉన్నాయి మన రోడ్లో. ఏమైనా ఇన్సిడెంట్స్ అయినా, యాక్సిడెంట్స్ అయినా ఏమి మనకి ఏమి అర్థం కాదు, ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అన్నది.
आओ आओ। సరే సరే.
నిజంగా మేము ఓ, రోజుకి మా వెహికల్స్ కూడా ఒక ఇరవై ముప్పై సార్లు తిరుగుతూనే ఉంటాయి ఈ రోడ్ నుంచి, తాండూరు నుంచి మల్కాపూర్ దాకా. So we understand the problem. ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో కూడా తెలుసు. అది వాళ్ళ కష్టం మాకు అర్థమైంది. సో నాకు మనసు నుంచి అనిపించింది కదా, ఈ ప్రపోజల్ నిజమైన ప్రపోజల్, మనం ఏదైనా సాయం చేయాలనిపించింది. సో ఇనీషియల్గా మూడు లక్షలు అన్నారు ఆయన అన్నట్టే. తర్వాత మూడు లక్షలు అంటే నా లిమిట్లో అయిపోతుంది అని అనుకున్నాను, కానీ నేను కంప్లీట్ ఎస్టిమేట్ చేస్తే అది కొద్దిగా పెద్ద ఎస్టిమేట్ వచ్చింది. సో ఆ అప్రూవల్స్ అవన్నీ తీసుకుని ఆ, మా మేనేజ్మెంట్ కూడా సహకరించింది దీనికి. సో అప్రూవల్స్ అయినా వచ్చినాయి.
తమ్మి.
అండ్ మనీ ఖర్చు పెట్టడం కాదు కానీ దాన్ని కరెక్ట్గా యూటిలైజేషన్ చాలా ఇంపార్టెంట్. అది చాలా సక్రమంగా బాగా యూజ్ చేసినారు. దానికి దానికి I'm very thankful to the police department. Thank you.
మాట్లాడిన తర్వాత మాలాంటి వాళ్ళు మాట్లాడితే మీరు ఏ ఇంకేముందిలే అనేది ఉంటుంది, వినబుద్ధి కాదు ఇంకా. ఆ? ఇప్పుడు మనం ఎంత చెప్పినా కానీ మెయిన్ టాపిక్ వచ్చేసి సీసీ కెమెరాల నుంచి మాట్లాడుతున్నప్పుడు ఆ, చాలా మంది ఏంటంటే మనం ఎక్స్పెక్ట్ చేస్తాం, మనం కొండంత ఆశిస్తే వాళ్ళు ఘోరం తీస్తారు. కానీ ఇక్కడ రివర్స్ జరిగింది. మేము పోయింది కొంత, సార్ మూడు లక్షలు కావాలని చెప్పి మా విఠలరెడ్డి పోతే దాన్ని మెల్లమెల్లగా పెంచి పెంచేసి మాకు నైన్ ల్యాక్స్ రూపీస్ వాళ్ళు శాంక్షన్ చేసినారు. ఈ ఘనత గొప్పతనం అంతా కూడా కంపెనీ వారిది. అంటే ఊరికే ఇట్లా మేము పోయి అడిగానే ఎవరిది, అక్కడ చాలా స్టేజెస్ ఉంటాయి. అక్కడ మెయిన్ యొక్క కంపెనీ యాజమాన్యం చెన్నైలో ఉంటారు. వారితో మనం డైరెక్ట్ ఫోన్ చేసి అన్నా ఒకసారి లోకల్ పోలీస్ స్టేషన్లో అడిగిర్రు మాకు ఇవ్వాలంటే కాదు, వాళ్ళు మెయిల్స్ పెట్టాలా, నాలుగు సార్లు మాట్లాడాలా, దాని వాళ్ళకి ఎంతో కృషి ఉంటుంది, వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఊరికే మెకానికల్గా వాళ్ళు జస్ట్ మెయిల్ పెట్టేసి ఆటోమేటిక్గా రిప్లై వస్తాయని చెప్పి అంటే కాదది. మేము ఎంతైతే ఇంట్రెస్ట్తో మా యొక్క ఆశతో మేమైతే ఉన్నామో అంతకంటే ఇంట్రెస్ట్తోని వాళ్ళు చేయాలన్న సంకల్పంతోని వాళ్ళు చేయడం జరిగింది. ఎన్నో మెయిల్స్ పెట్టినారు, ఎన్నో కాల్స్ చేసినారు. ఆ ద్వారానే మనకి ఇంత అమౌంట్ రావడం అనేది జరిగింది. దీనికి అతి ముఖ్యమైన పాత్ర పోషించింది ప్లాంట్ హెడ్ గారు సార్, తర్వాత మా నిరంజన్ సార్ గారు. వారికి అందరికి కూడా మీరు ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని కోరుకుంటున్నాను. తర్వాత ఏదో చిన్నగా స్టార్ట్ చేస్తే కాదు, చేసేది పెద్దగా చేయాలా, గుర్తింపు ఉండాలని చెప్పి మా విఠలరెడ్డి గారు చేసేది గట్టిగా చేయాలని చెప్పి అక్కడి నుంచి ఆ చివరి నుంచి మొదలు పెడితే ఈ చివరి దాకా మన కర్ణాటక స్టేట్ బార్డర్ వరకు ఎక్కడ వదలకుండా అన్ని చోట్ల కూడా కెమెరాస్ కావాలని చెప్పి ఇన్ని కెమెరాస్ పెట్టడం జరిగింది. కానీ నలభై కెమెరాలతో మనకి సరిపోదు. ప్రతి గ్రామంలో కూడా ఉన్న కెమెరాస్ కొత్తగా పెట్టాలి, పెట్టి వీటికి అనుసంధానం చేయాలి. ఆల్రెడీ కేబుల్ ఉంది, కేబుల్ చాలా ఉంది. దానికి మనకి ఇక్కడ బాక్స్లో ఎన్విఆర్ బాక్స్ ఉంది, డిస్ప్లే ఉంది, అన్నీ ఉన్నాయి, స్విచ్లు అన్నీ ఉన్నాయి. కొత్తగా మనం యాడ్ చేయాలంటే కొంత కొన్ని కెమెరాలు కొనుక్కోవాలి, వాటికి కొంత షార్ట్ డిస్టెన్స్ కేబుల్ కావాలి, స్విచ్లు ఏర్పాటు చేసుకోవాలి. అంటే మెజారిటీ ఆఫ్ మనకి వర్క్ అయితే కేబుల్ అనేది, తర్వాత ఈ ఎన్విఆర్స్ బాక్సులు అనేవి వచ్చేసినాయి.
ఇంకా మిగతా మనం యాడ్ చేసుకుంటూ పోతే మనకి ఎన్ని కెమెరాస్ కావాలంటే అన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా మంది ఇప్పుడు మనం చూస్తున్నాము, ఒక దృక్పథం అనేది మారాలి మనలో. ఒక ఇల్లు కట్టుకుంటాం, కట్టుకుంటే ఫాల్ సీలింగ్ వేసుకుంటాం, దాన్ని కలర్లు వేసుకుంటాం రకరకాలుగా. అంటే ఇల్లుకి నలభై లక్షలు అయితే ముప్పై లక్షలు అయితే దానికి ఫాల్ సీలింగ్ అని ఇంటీరియర్ డెకరేషన్ అని దానికి ఐదు పది లక్షలు పెడతారు. అట్లే కారు కొంటారు, కారులో డెక్కు పెడతారు. అట్లే అంటే మనకి ఏదైతే ఎసెన్షియల్ ఉందో దానికన్నా ఎక్కువ లగ్జరీ కోసం మనం పెడతా ఉన్నాం. అంతెందుకు నలుగురు దోస్తులు కలిసిందంటే మంచి ఇంపోర్టెడ్ బా బాటిల్ కావాలా తీసుకురావాలి కూర్చోవాలంటాం. అది ఇంట్లో పోసుకుంటాం, ఇంట్లో పోసుకుని తెల్లారికెళ్ళి ఆడపోతుంది, ఏడపోతుంది, టాయిలెట్ కుండలో పోతుంది తెల్లారే. దానికోసం మనం ఐదు వేలు పదివేలు పెడతాం. ఎందుకంటే ఏ గట్టిగా మనోడు గట్టిగా దావా తెచ్చిండు, ఇంపోర్టెడ్ తెచ్చిండు, ఏ చిన్నది కాదు లోకల్ కాదు బయటికి వెళ్ళి వచ్చింది అంటాం. అవునా కదా? అంటే గొప్ప కోసం చేస్తాం. తీరా ఏముంది అది, ఒక గంట రెండు గంటలు కూర్చొని కాసేపు నవ్వుకొని తెల్లారితే బాత్రూంలో మూత్రం రూపంలో పోయేదానికోసం చాలా ఎక్కువ మనం ఖర్చు పెడుతున్నాం. కానీ సెక్యూరిటీ, సేఫ్టీ అనే విషయంలో మనం ఖర్చు పెట్టాలనే ఒక దృక్పథం మనలో రావాలి. ప్రతి షాపు ప్రతి ఇల్లు కూడా పెట్టుకోవాలి. రుద్రారం గ్రామంలో ఒక అఫెన్స్ అయింది, కొన్ని ఇండ్లే ఉన్నాయి, అక్కడ గ్రేవ్ అఫెన్స్ అయింది. అట్లా మిత్రానగర్లో అయింది, తాండూరులో బ్రిడ్జ్ అవతల గ్రేవ్ అఫెన్స్ అయింది. కొన్ని ట్రాక్టర్ దొంగతనాలు అంటే అక్కడక్కడ జరుగుతాయి, మనం డిటెక్ట్ కూడా చేస్తున్నాం. కెమెరాస్ ఉండడం వల్ల ఏంటంటే మన పని సులువు అవుతుంది. చాలా మంది ఇళ్లలో కూడా మీరు పెట్టుకోండి. ఇప్పుడు ఏదైనా మిస్చీఫ్ జరగవచ్చు, ఇంట్లో కుక్క రావచ్చు, ఇంకే రావచ్చు, దొంగ రావచ్చు, మన పని మనుషులే కావచ్చు, మన వర్కర్సే కావచ్చు. పైసలు చూస్తే మనిషి యొక్క మనసు చెలిస్తుంది. మన దగ్గర పనిచేసే వ్యక్తి కూడా మనకు సర్వెంట్ కావచ్చు, మన యొక్క ఎంప్లాయీ కావచ్చు, ఐదు సంవత్సరాల నుంచి చాలా బాగా పనిచేసిన వ్యక్తి కూడా ఒక డబ్బును చూసినప్పుడు ఒక మనసులో చంచలత్వం వస్తుంది. ఆ డబ్బు తీసుకొని ఎస్కేప్ అయిన కేసులు ఎన్నో ఉన్నాయి, ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీ యొక్క ఇల్లు, షాపులు, మీ యొక్క వ్యాపారాలు అన్ని చోట్ల కూడా సీసీ కెమెరాలు పెట్టుకోండి. అట్లాగే గ్రామాల్లో కూడా ఇంపార్టెంట్ సెంటర్స్లో కూడా సీసీ కెమెరాలు పెట్టుకోండి. రెండు మూడు కెమెరాలు మీ ఇంట్లో పెట్టుకోండి, ఒక కెమెరా బయట వైపు పెట్టండి, రోడ్డు వైపు. చాలా చోట్ల ఏమవుతుందంటే అఫెన్స్ చేసేవాళ్ళు ఇక్కడ ఆటోలోనో లేదంటే వెహికల్లో వస్తారు, వెహికల్ దూరంగా పెడతారు, వచ్చేసి మెల్లగా నడుచుకుంటూ వచ్చి ఏదో చేస్తారు, అఫెన్స్ చేస్తారు. వాళ్ళు మనం గుర్తుపట్టలేము, ఎందుకంటే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు. కానీ వాళ్ళు ప్రయాణించిన వెహికల్ కావాలంటే ఏంది, మనకి బయట రోడ్డు మీద ఏం జరిగిందనేది కావాలి, వాళ్ళు ఎలా వచ్చారు ఎలా పోయారు అనేది కావాలి.